సార్ ఇప్పుడు ఇక్కడ jubilee hills by elections ఉన్నాయిగా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
ఉన్నాయి, బై బై ఎలక్షన్ అవుతుంది.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ప్రస్తుతం అయితే naveen yadav అనుకుంటున్నారు అందరు జనాలు. ఉమ్, అదే naveen yadav గారు అంటున్నారు.
naveen yadav.
ఆ, ఎందుకంటే ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది కాబట్టి అందరు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఉంది వాళ్ళదే, అందువల్ల ఒక అవకాశం ఆయన కూడా ఇవ్వాలి అని జనాలు ఆలోచిస్తున్నారు. అందువల్ల నవీన్ యాదవ్కి అనుకుంటున్నాం అందరూ. ఉమ్.
సార్ ఇప్పుడు ఎలక్షన్స్ అంటే ఓటుకి నోటు ఉంటుంది కదా సార్, ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటుకి నోటు ఉంటుంది కదా సార్? ఓటుకి నోటు అంటే పైసలు ప-
పైసలు అయితే అందరు పంచుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా పంచుతున్నారు.
ఎంత ఇస్తారు సార్ బీఆర్ఎస్? ఎంత ఇస్తుంది
బిఏ ఇప్పుడు ఐడియా లేదు మనకు, మేము తీసుకోము కదా, అంత మనకు ఐడియా లేదు.
ఇప్పుడు పంచుతున్నారా?
ఆహా, ప- అం- అందరు పంచుతున్నారని తెలిసింది, కానీ ఎవరని మనకు అవసరం లేదు కదా, మనకు డబ్బులు అవసరం లేదు. మన ఓటు మన హక్కు, మనం ఎవరికి ఇవ్వాలి అది మా మాట.
విన్నారా సార్ ఎంతవరకు పంచుతారు ఓటుకి?
అది తెలియదు, అది మేము అది అంత ఆలోచించాము. అది మాట్లాడితే కూడా వాళ్ళకి ఇది చెప్పం మేము. నోటు ఉంటే అక్కడే మన దగ్గర అవసరం లేదు, మన ఓటు మన హక్కు అని మేము వేస్తున్నాం అంతే. ఆ, అంతే. ఎవరు ఇప్పుడు డెవలప్మెంట్ కావాలి, ఇంకా వేరేది ఏం లేదు. మనకు కావాల్సింది డెవలప్మెంట్. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంది కాంగ్రెస్, అందరు వేస్తున్నారు దానికి.
సార్ ఇప్పుడు రేపు బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు జూబ్లీ హిల్స్?
ఆయనన్న
ఏ విధంగా అంటే
అన్నీ ఆయన మాకు మంచి చేస్తాడు, కరెక్ట్ చేస్తాడు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఓటుకి నోటు అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎంత ఇస్తుంది అంటే బీఆర్ఎస్ ఎంత ఇస్తుంది అంటారు సార్? మూడు ఇవ్వలే మీకు అందులో.
అవి మాకు తెలియదు, మాకు డబ్బులు అవసరం లేదు. మా అన్న ఆయన, నేను డ్రైవర్ ఆయన కింద.
Thank you sir.
Okay, నమస్తే.
సార్ రేపు బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా జూబ్లీ హిల్స్లో, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు ఇక్కడ పీజేఆర్ గారు ఎంతో అభిమానం చేస్తాడు, గోపినాథ్ కూడా చేస్తాడు. కానీ గోపినాథ్ గారు అటమరణం అయింది. కానీ ఇతను గోపినాథ్ గారు రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు. మళ్ళీ ఒక టూ ఇయర్స్ కూడా కంటిన్యూ చేశాడు. ఇప్పుడు ఆయన అటమరణం వల్ల ఇప్పుడు వేరే పార్టీకి ఇప్పుడు మళ్ళీ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎలక్షన్ జరగడం జరుగుతుంది. కావున ఇప్పుడు ఏంటంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ మన naveen yadav కూడా మన ఎమ్మెల్యేగా పోటీ అభినేత ఉన్నాడు ఇక్కడ కాంగ్రెస్ నుంచి. ఇంకా ఆయన ఇక్కడ లోకలే, ఇక్కడ క్యాండిడేట్. అది naveen yadav కాంగ్రెస్ గెలుపు ఖాయమని భావిస్తున్నాము మేము. ఎట్లన్నా అందరూ కాంగ్రెస్కి గెలిచే అవకాశం ఉందని చెప్తున్నాము.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఎల ఎమ్మెల్యే ఎలక్షన్స్ అన్నప్పుడు ప్రతిసారి కోటికి నోటు చొప్పున ఉంటుంది కదా సార్, అంటే ఈసారి ఇప్పుడు బీఆర్ఎస్ ఎంతవరకు ఇస్తుంది అంటారు, కాంగ్రెస్ ఎంత ఇస్తుంది అంటారు సార్?
ఇక అది అది తీసుకున్న వాళ్ళు తెలియాలి, ఇక మనకు తెలియదు. మనం ఆ ప్రస
అదే అంటే విని ఉంటారు కదా కాంగ్రెస్కి ఎంత వస్తుందని,
అంటున్నారు పేపర్లో యాడ్లు వేస్తున్నారు ఇట్లనే ఐదు వేలు టూ ఫైవ్ అంటారు, వన్ థౌసండ్ అంటారు, టూ థౌసండ్ అంటారు.
ఇరవై ఐదు వందలు అంటారా, మూడు వేలు?
అందరూ అన్ని పార్టీలు చేస్తున్నారు, అది మనమే కాదు, ఏ పార్టీలో కానీ కాదు, అన్ని పార్టీలు చేస్తూ ఉంటారు. అది అది తీసుకున్న వాళ్ళు తీసుకొని ఏని కానీ మన క్యాండిడేట్ని మంచి క్యాండిడేట్ని గెలిపించుకుంటే మనకి చాలా సంతోషం.
సార్ ఎంత ఇస్తారు అనేది ఉండదు కదా సార్, అంటే ఇరవై ఐదు
ఏం అది మనకు కూడా ఐడియా లేదు, ఇస్తురని చూసాను కానీ అక్కడక్కడ ఇస్తురని తెలిసింది ఇంతవరకే. ఇక పేపర్లో ఇస్తారు ఐదు వేలు పదివేలు అని ఇస్తూ ఉంటారు, కామన్ అవి. ఎలక్షన్ టైంలో పబ్లిసిటీ చేస్తూ ఉంటారు అందరూ. కానీ ఎవరు ఎంత ఇచ్చినా కానీ మన క్యాండిడేట్ని కరెక్ట్ ఎన్నుకుంటే రేపు ఫ్యూచర్లో ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కానీ ఇక్కడ ఏవేవి ఉన్నాయో అన్నీ క్లియర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
అంటే already T R S sitting M L A Maganti Gopinath గారు, అది ఆయన డెవలప్మెంట్ బాగానే చేశారు. హైదరాబాద్ ఈ కాన్స్టిట్యున్సీ అయితే అనేక ఫ్లైఓవర్స్ కానీ, ఎక్కడ పడితే అక్కడ సిమెంట్ రోడ్లు కానీ అన్నీ బాగా చేశారు. డెవలప్మెంట్ అయితే బాగా చేశారు. ఆ, అందుకని ఆయనకే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను అనుకుంటున్నా అనుకుంటున్నాను.
వాళ్ళ వైఫ్ సునీత గారు గెలిచే అవకాశం.
ఈ కాంగ్రెస్ అంటే సిక్స్ గ్యారంటీస్ అన్నారు కానీ అది కొన్ని ఏరియాస్లో ఉంది కానీ చాలా ఏరియాస్లో ఇంప్లిమెంట్ కాలేదు. అందుకని టీఆర్ఎస్ ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నాను.
సార్ ఇప్పుడు రేపు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ అనగానే డబ్బులు పంచుతుంటారు కదా, అంటే కాంగ్రెస్ నుంచి ఎంతవరకు వస్తున్నాయి సార్, బీఆర్ఎస్ నుంచి ఎంతవరకు ఇస్తున్నారు?
అది అయితే మాకేం తెలియదు, మాకేం తెలియదు. అది కొద్దిగా స్లమ్ అన్ఎడ్యుకేటెడ్ సైడ్ ఏమైనా చేస్తున్నారేమో కానీ మాకు కొంచెం ఈ సాఫ్ట్వేర్ ఎడ్యుకేషన్ లైన్ వాళ్ళకి అసలు మాకు తెలియదు, అదేం తెలియదు, ఎవరు ఇస్తున్నారేనని తెలియదు మాకు.
ఇస్తున్నారు తెలుసునా వేరే వాళ్ళకి ఎంత ఇస్తారు? రెండు వేల మూడు వేల.
అది అదే తెలియదు తెలియదు అది స్లమ్ ఏరియాలో ఏమన్నా కొద్దిగా అలా జరుగుతుందేమో కానీ మామూలుగా ఎడ్యుకేటెడ్ లైన్లో అయితే అసలు వాళ్ళు మా దగ్గరికి ఏమి రారు, మాకు తెలియదు.
Thank you sir.
నమస్తే, చెప్పండి.
సార్ ఇప్పుడు జూబ్లీహిల్స్లో రేపు బై ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
అదే వచ్చేదంటే పైలైనప్పుడు టీఆర్ఎస్ రావాలన్న.
బీఆర్ఎస్ రావాలని మాగంటి సునీత కదా,
టీఆర్ఎస్ వస్తుందా అన్న? ఓకేనా? ఇంకా చెప్పండి.
అంటే ఏ విధంగా అంటారు సార్?
అంత తెలుగు రాదన్న, కంటిన్యూ.
క్యూ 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 మాగంటి సునీత గారు
అదే పైలే అయితే లేదు కదా, ఇప్పుడు చాలా కష్టం అవుతుంది ఆటో వారికి, ప్యాసింజర్కి, మొత్తంకి.
సార్?
అందుకే
సార్ ఇప్పుడు ఓటుకి నోటుకు పైసా देते हैं सर, ऐसे कितना दे रहे सर? बीआरएस पार्टी पैसा पैसा कितना देते हैं और कांग्रेस का कांग्रेस पार्टी के अभी तक हाँ, कुछ बोलो, कुछ लोगों बोलो सर, उधर देते पैसे कितना सर एक आदमी को?
पैसे तो नहीं दे रहे भैया, कोई पैसा नहीं दिया अभी तक तो हमारे को तो हमारे को तो नहीं दिया। अब देने वालों को दे दे। हाँ दे रहे बोल के तो सुना मैं, दे रहे किसको दे इतना, किसी को पाँच सौ, किसी को हजार दे रहे बोल के मालूम है, इतना ही।
हाँ, two thousand.
हाँ उतना ही, Two thousand thousand उतना ही दे रहे बोल के सुना मैं।
Thank you sir.
अपने को तो नहीं दिया सर। ओके।